నాయకత్వం, రైతు బంధువు రామానాయుడు గారి నాయకత్వం.
ఇప్పుడే మీరు చూశారు, ఏదైతే పెనుమర్రు గ్రామానికి సంబంధించి ఏదైతే మేడపాడు బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో, మరి ఈ బ్రాంచ్ కెనాల్ కు సంబంధించి ఈ యొక్క ఆయకట్టుది చివరి భాగాన్ని ఉండడం వల్ల ప్రతి దాళవా పంటకు కూడా నీటి ఎద్దడి ఉన్నటువంటి పరిస్థితి. గతంలో మేము కూడా ఇదే చాలల్లో మరి దాయలు అంటే పంట మీద ఉండగానే దాయలు తీసి ఇదే మేడపాడు రోడ్డు మీద ధర్నా చేసినటువంటి పరిస్థితి కూడా ఆ రోజు ఉంది నీటి ఎద్దడితో. దానికి గల కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఎక్కడా కూడా గిద్దెడు మట్టి కూడా ఈ కెనాల్లో తీయకపోవడం వల్ల పూడికతోటే ఈ శివారు మేడపాడికి నీరు వచ్చేది కాదు. అందుకే ఈ రోజు మన ప్రభుత్వం వచ్చాక అక్షరాల 18 లక్షల రూపాయలు పెట్టి ఈవేళ డీసిల్టింగ్ ఈ మేడపాడు బ్రాంచ్ కెనాల్ తీస్తూ ఆఖరి ఎకరం వరకు కూడా ఆఖరి రైతుకు నీరు అందేటువంటి విధంగా ఈ డీసిల్టింగ్ పనులు చేస్తున్నామని చెప్పి ప్రజలు కూడా గుర్తు పెట్టుకోవాలి. గత 5 సంవత్సరాల్లో చేరేటువంటి పనులు ఈ యొక్క 10 నెలల కాలంలోనే పనులు శాంక్షన్ చేయడమే కాకుండా టెండర్లు కూడా పిలిచి ఈవేళ పనులు పూర్తి చేస్తున్నామని అంటే ఈ ప్రభుత్వం ఎంత పరిగెడుతూ పనిచేస్తుందో ఇదే ఒక ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. మరి అదేవిధంగా ఏదైతే ఇదే బ్రాంచ్ కెనాల్ కి సంబంధించి ఆ పెనుమర్రు వెళ్లాలని అంటే ఇప్పుడే చూశారు, రోడ్డు అంతా కూడా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడే పాప మహిళలు, ఉపాధి హామీ కూలీలు.